కొల్లాపూర్ పట్టణ ప్రజలకు నమస్కారం. ప్రస్తుతం వర్షాలు బాగా కురుస్తున్నాయి. మలేరియా, డెంగ్యూ, విష జ్వరాలు చాలామందికి వస్తున్నాయి. మరి అదేవిధంగా కొల్లాపూర్ మున్సిపల్ టౌన్లో అంబేద్కర్ చౌరస్తా కాడ నుంచి జగ్జీవన్ రామ్ విగ్రహం వరకు మీరు ఒక్కసారి మున్సిపల్ కమిషనర్ గారు ఒక్కసారి మోరీలు చూడండి. జనరల్గా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదో చిన్న గిన్నెల బకెట్ల చిన్న చిన్న పురుగులు ఉంటే డెంగ్యూ రోగాలు వస్తున్నాయని చెప్తున్నారు ఇంటింటికి పోయి. ఫస్ట్ ఈ మోరీల మూడు ఫీట్ల వరకు చెత్త పేర్కొని పోయింది. కవర్లు, చెత్త చెదారం మొత్తం జామ్ అయిపోయి వర్షాల బారికి ప్రతి ఒక్కరికి వ్యాపారస్తులకు విష జ్వరాలు వస్తున్నాయి. నాకు కూడా మూడు రోజుల నుంచి జ్వరం వచ్చింది, ఎక్కడ తగ్గుతలేదు. దయచేసి కమిషనర్ గారు ఒకసారి మీరు ఒకసారి మోరీలు చెక్ చేయండి, ఆ చెత్త చెదారాన్ని తీయించండి. రోగాలు వచ్చిన తర్వాత హెల్త్ క్యాంపులు పెట్టించి హెల్త్ క్యాంపుల ద్వారా తక్కువ కాకపోతే వాడిని వనపర్తికి, మహబూబ్నగర్కు, హైదరాబాద్కు రెఫర్ చేసి పెద్ద పెద్ద హాస్పిటల్ రెఫర్ చేసి ఫోటోలు తర్వాత పెట్టుకుందాం. ఫస్ట్ బతికున్న వాళ్ళకన్నా మీరు జీవం పోయండి. ఆ మోరీలు దయచేసి తీపియండి కమిషనర్ గారు. మోరీలు నాలుగు నాలుగు ఫీట్లు, మూడు మూడు ఫీట్లు పేరుకపోయింది. ప్లాస్టిక్ కవర్లతోన విషవాయువులు వస్తున్నాయి, అనేక మందికి రోగాలు వస్తున్నాయి. దయచేసి కమిషనర్ గారు చేయండి. మరి అదేవిధంగా కుక్కలు రాత్రిపూట హైదరాబాద్ నుంచి వచ్చే వారికి, పట్నం నుంచి వచ్చే వారికి ముప్పై నలభై కుక్కలు కుక్కలు మొత్తం జమ అయినాయి. బండ్ల మీద పోయే వరకు, ఉట్టిగా పోయే వరకు ఎంబడి పడి వాళ్ళని సతాయిస్తున్నాయి. ఆ కుక్కల మీద మీరు ఒక డిసిషన్ తీసుకోండి. కుక్కలను చంపమంటలేము, కుక్కలను మొత్తం జమ చేసుకొని పోయి ఎక్కడో ఒక అడవి ప్రాంతంలో వదలండి. కుక్కల మీద మీరు చర్య తీసుకోండి. దయచేసి మనుషులకు రోగాలు రాకుండా ముందే మీరు చూడండి. హెల్త్ డిపార్ట్మెంట్ అని, ఆ డిపార్ట్మెంట్ అని, ఈ డిపార్ట్మెంట్ అని చెప్పి ఆ విధంగా కూడా కాకుండా మనుషుల జీవితాలను కొంచెం జీవం పోయండి. మీరు భగవంతుడు బతికించిండు, ఈ రోడ్డు మీద పుట్టించిండు, మీరు కొంచెం జీవం పోయండి కమిషనర్ గారు.